ఏలూరు జిల్లా నిడమర్రు మండలంలో దారుణం చోటు చేసుకుంది. తన భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని ఓ యువకుని అతి దారుణంగా హత్య చేశాడు భర్త. తన భార్యతో తరచుగా చాటింగ్ చేస్తున్నాడని కుడి చేయి సగానికి నరికేశాడు. గ్రామానికి చెందిన యువకుడు మజ్జి యేసురాజును శనివారం రాత్రి దుండగులు అత్యంత దారుణంగా హత్య చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం యేసు తండ్రి ప్రసాద్ మరణించగా తల్లి ప్రస్తుతం దుబాయ్లో ఉపాధికి వెళ్లారు. యేసుదుర్గా శ్రీవల్లిని 2023లో ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం యేసు ఉండి మండలంలోని కల్లిగొట్ల గ్రామంలో రొయ్యల చెరువుల కాపలదారుడిగా పనిచేస్తున్నాడు. యేసు భార్యకు 8వ నెల కావడంతో తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళింది. యేసుతో పాటు అతడి అమ్మమ్మ మాత్రమే ఉంది. శనివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు యేసును బావాయిపాలెం శివారులోని చినకాపరం పంట కాల్వ వద్ద హత్య చేసి మృతదేహాన్ని కాల్వ రేవు వద్ద పడేశారు. అతడి కుడి చేయి నరికి తీసుకువెళ్లారు. స్థానికుల సమాచారంతో ఆదివారం ఉదయం Nidamarru CI MV Subhash, SI Veeraprasad ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. మృతుడి భార్య శ్రీవల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసు దర్యాప్తులో పోలీసులకు కీలక విషయాలు తెలిసాయి. ఈ హత్య వెనుక వివాహేతర సంబంధం ఉందని పోలీసులు గుర్తించారు. వివాహిత భర్త ఆమె మామ యేసురాజును హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ ఇద్దరికి మరో వ్యక్తి సహకరించినట్లు సమాచారం. యేసురాజు కుడి చేయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిడమర్రు మండలంలోని ఓ గ్రామానికి చెందిన వివాహితకు యువకుడు యేసురాజుతో వివాహేతర సంబంధం ఏర్పడింది. వివాహిత భర్త వీరి ప్రేమ వ్యవహారం తెలిసి భార్యను యేసురాజును పలుమార్లు హెచ్చరించాడు. అయినా వీరిద్దరిలో ప్రవర్తన మార్పు రాలేదు. ఆమె ప్రియుడు యేసురాజుతో చాటింగ్ చేయడం తరచుగా కలుస్తూనే ఉంది. ఈ క్రమంలో ఉండి మండలం కలిగొట్ల గ్రామంలో శనివారం రాత్రి తన భార్యతో ప్రియుడు యేసురాజు ఉండటాన్ని గమనించాడు. వివాహిత భర్త యేసురాజును బంధించి తన తండ్రికి సమాచారం ఇచ్చాడు. వివాహిత మామ గణపవరానికి చెందిన మరో వ్యక్తితో కలిసి కలిగొట్టుకు వచ్చాడు. అనంతరం యేసురాజును బావాయిపాలెం తీసుకెళ్లారు. తన భార్యతో చాటింగ్ చేస్తూ మెసేజ్ పంపుతున్న యేసురాజు కుడి చెయ్యి సగానికి నరికారు. అనంతరం యేసురాజుపై తీవ్రంగా కొట్టి చినకాపవరం పంట కాల్వ రేవులో పడేశారు. చెయ్యి నరికేయడంతో తీవ్ర రక్తస్రావం అయ్యింది. యేసురాజు మృతి చెందాడు. బాధితుడి భార్య ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన నిడమర్రు పోలీసులు వివాహిత భర్త ఆమె మామను అరెస్టు చేసి విచారించారు. పోలీసుల విచారణలో జరిగిన విషయాన్ని పోలీసులు ఒప్పుకున్నారు. తామే ఈ ఘటనకు పాల్పడినట్లు మరో వ్యక్తి తమకు సహకరించాడని అంగీకరించారు. తన భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నందుకు ఈ దారుణానికి పాల్పడ్డట్లు చెప్పారు.